మండలంలో కలప స్మగ్లర్లు రెచ్చిపోయారు. అటవీ శాఖకు చెందిన టేకు ప్లాంటేషన్లలోని మూడు టేకు చెట్లను దుండగులు నరికివేశారు. విషయం తెలుసుకున్న అటవీ శాఖ అధికారులు ఈ ఘటనపై ఆరా తీస్తున్నారు. సుబ్బంపేట, పెద్దిపల్లి గోదావరి ఫెర్రీ పాయింట్లు కలప అక్రమ రవాణాకు అడ్డాగా మారాయని స్థానికులు ఆరోపిస్తున్నారు. ఇటీవల సుబ్బంపేట గోదావరి పడవ రేపటి నుంచి పినపాక మండలానికి తరలించేందుకు సిద్ధంగా ఉన్న పదకొండు దొంగలకు పోలీసులు పట్టుకున్నారు. వీటి విలువ రెండు లక్షల రూపాయలు ఉంటుందని అధికారులు తెలిపారు. విజయనగరం జిల్లా గరివిడిలో గోదావరి దేవి షర్ఫ హైస్కూల్లో అమానుష ఘటన.